భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 343 యొక్క వివరణ. పరిచయం. భారతదేశం అపారమైన భాషా వైవిధ్యం కలిగిన దేశం. దాని విస్తారమైన భౌగోళికంలో వందలాది భాషలు మాట్లాడతారు. పరిపాలనా ఐక్యతను నిర్ధారిస్తూనే ఈ వైవిధ్యాన్ని గుర్తించి భారత రాజ్యాంగం యూనియన్ యొక్క అధికారిక భాషను నిర్వహించడానికి ఒక చట్టాన్ని ప్రవేశపెట్టింది. రాజ్యాంగంలోని 17వ భాగం కింద ఆర్టికల్ 343 యూనియన్ స్థాయిలో అధికారిక ప్రయోజనాల కోసం ఉపయోగించాల్సిన భాషతో ప్రత్యేకంగా వ్యవహరిస్తుంది. ఇది English యొక్క చారిత్రక ఉపయోగం మరియు క్రమంగా పరివర్తన అవసరాన్ని సమతుల్యం చేస్తూ దేవనాగరి లిపిలో హిందీని అధికారిక భాషగా ఏర్పాటు చేస్తుంది. క్లాజు 1 అధికారిక భాషగా హిందీని ఏర్పాటు చేయడం. ఆర్టికల్ 343(1 యూనియన్ యొక్క అధికారిక భాష దేవనాగరి లిపిలో హిందీగా ఉంటుందని ప్రకటించింది. పౌరులలో ఐక్యతా భావాన్ని పెంపొందించడానికి హిందీని జాతీయ భాషగా ప్రోత్సహించాలనే రాజ్యాంగ నిర్మాతల ఉద్దేశ్యాన్ని ఈ నిబంధన ప్రతిబింబిస్తుంది. హిందీకి అధికారిక హోదా ఇవ్వబడినప్పటికీ దానిని జాతీయ భాషగా వర్ణించలేదు. కానీ అధికారిక యూనియన్ పని కోసం భాషగా మాత్రమే వర్ణించబడిందని గమనించడం ముఖ్యం. అదనంగా, అధికారిక ప్రయోజనాల కోసం ఉపయోగించే సంఖ్యలు భారతీయ సంఖ్యల అంతర్జాతీయ రూపం ను అనుసరించాలని ఆర్టికల్ పేర్కొంది. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉపయోగించే 0 నుంచి 9 వరకు సంఖ్యా వ్యవస్థను సూచిస్తుంది. ఈ ఎంపిక ఆచరణాత్మకమైనది మరియు భారతదేశ పరిపాలనా పద్ధతులను ప్రపంచ ప్రమాణాలతో సమలేఖనం చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. క్లాజు 2 15 సంవత్సరాలు English కొనసాగింపు. మొత్తం బ్యూరోక్రసీని English నుండి హిందీకి మార్చడం యొక్క సంక్లిష్టతలను అర్థం చేసుకుంటూ ఆర్టికల్ 343(2 రాజ్యాంగం ప్రారంభమైనప్పటి నుండి 15 సంవత్సరాల పాటు, అంటే 26 జనవరి 1950 నుండి 26 జనవరి 1965 వరకు అన్ని అధికారిక ప్రయోజనాల కోసం English ను ఉపయోగించడం కొనసాగిస్తుందని అందిస్తుంది. శిక్షణ, పరిచయం మరియు క్రమంగా అనుసరణకు అనుమతించడానికి ఈ పరివర్తన కాలం రూపొందించబడింది. ఇంకా, ఈ పరివర్తన కాలంలో అధికారిక ప్రయోజనాల కోసం English తో పాటు హిందీని ఉపయోగించడానికి అధికారం ఇవ్వడానికి ఈ నిబంధన అధ్యక్షుడికి అధికారం ఇస్తుంది. దేవనాగరి సంఖ్యల వాడకాన్ని అంతర్జాతీయ సంఖ్యలతో పాటు ప్రవేశపెట్టవచ్చు. ఈ నిబంధన వశ్యతను అందించింది మరియు పరిపాలనా సంసిద్ధత ఆధారంగా ద్విభాషా వినియోగాన్ని అనుమతించింది. క్లాజు 3 విస్తరించడానికి లేదా సవరించడానికి పార్లమెంటరీ అధికారం.
ఆర్టికల్ 343(3) నిర్ణీత వ్యవధిలోపు English నుండి పూర్తిగా మారడం కష్టమని గుర్తిస్తుంది. ఇది పార్లమెంటుకు వీటి నిరంతర ఉపయోగంపై చట్టం చేయడానికి అధికారం ఇస్తుంది. English భాష మరియు దేవనాగరి సంఖ్యా రూపం ప్రారంభ 15 సంవత్సరాల కాలం తర్వాత అధికారిక భాషల చట్టం 1963తో ప్రారంభించి ఈ నిబంధనను పార్లమెంటు అనేకసార్లు ఉపయోగించింది. ఇది అధికారిక ప్రయోజనాల కోసం English వాడకాన్ని నిరవధికంగా పొడిగించింది. పార్లమెంటు ఉభయ సభలు ఆమోదించే తీర్మానం లేకుండా English ను నిలిపివేయకూడదని నిర్ధారించడానికి దీనిని తరువాత 1967లో సవరించారు. ముగింపు. ఆర్టికల్ 343 భారతదేశంలో భాషా విధానానికి ఆచరణాత్మక విధానాన్ని సూచిస్తుంది. ఇది హిందీని అధికారిక భాషగా ప్రోత్సహించాలనే రాజ్యాంగ ఆకాంక్షను English ను ఉపయోగించడం కొనసాగించాలనే ఆచరణాత్మక అవసరంతో మిళితం చేస్తుంది. ముఖ్యంగా పరిపాలన, విద్య మరియు అంతర్జాతీయ కమ్యూనికేషన్లో దాని స్థిరపడిన పాత్రను దృష్టిలో ఉంచుకుని. దేశం యొక్క మారుతున్న అవసరాల ఆధారంగా భాషా విధానాన్ని స్వీకరించడానికి ఈ నిబంధన పార్లమెంటుకు గణనీయమైన వశ్యతను కూడా ఇస్తుంది. అంతిమంగా ఆర్టికల్ 343 భారతదేశం భాషా గుర్తింపు మరియు పరిపాలనా సౌలభ్యం రెండింటికీ నిబద్ధతను ప్రతిబింబిస్తుంది. సంప్రదాయం మరియు ఆధునికత మధ్య జాగ్రత్తగా సమతుల్యతను కలిగి ఉంటుంది. భారత సంవిధానము భాగము 17 రాజభాష అధ్యాయము 1 సంఘ భాష. ఆర్టికల్ 343 సంఘ రాజభాష. 1. సంఘము యొక్క రాజభాష దేవనాగరి లిపిలో హిందీ అయి ఉండవలెను. సంఘము యొక్క అధికారిక ప్రయోజనముల కొరకు ఉపయోగించబడవలసిన అంకెల రూపము భారతీయ అంకెల అంతర్జాతీయ రూపమై యుండవలెను. 2. ఖండము 1లో ఏమియున్నప్పటికిని ఈ సంవిధాన ప్రారంభము నుండి 15 సంవత్సరముల కాలావధి వరకు English భాష అట్టి ప్రారంభమునకు అవ్యవహిత పూర్వము అధికారిక ప్రయోజనములలో వేటి కొరకు ఉపయోగించబడుచుండెనో అట్టి ప్రయోజనములన్నిటి కొరకు ఉపయోగించబడుచుండవలెను. అయితే రాష్ట్రపతి సదరు కాలావధిలో సంఘము యొక్క అధికారిక ప్రయోజనములలో దేని కొరకైనను English భాషతో పాటు హిందీ భాషను మరియు భారతీయ అంకెల అంతర్జాతీయ రూపముతో పాటు అంకెల దేవనాగరి రూపమును ఉపయోగించుటకు ఉత్తర్వు ద్వారా ప్రాధికారము నొసగవచ్చును. 3. ఈ అనుచ్ఛేదములో ఏమియున్నప్పటికిని పార్లమెంటు శాసనము ద్వారా ఆ శాసనములో నిర్దిష్టపరచబడు ప్రయోజనముల కొరకు ఏ. English భాషను లేక బి. అంకెల దేవనాగిరి రూపమును సదరు 15 సంవత్సరము కాలావధి తరువాత ఉపయోగించుటకై నిబంధనలు చేయవచ్చును.
The Constitution of India. Part 17. Official Language. Chapter 1. Language of the Union. Article 343. Official Language of the Union. 1. The official language of the Union shall be Hindi in Devanagari script. The form of numerals to be used for the official purposes of the Union shall be the international form of Indian numerals. 2. Notwithstanding anything in Clause 1, for a period of 15 years from the commencement of this Constitution, the English language shall continue to be used for all the official purposes of the Union for which it was being used immediately before such commencement. Provided that the President may, during the said period, by order authorize the use of the Hindi language in addition to the English language and of the Devanagari form of numerals in addition to the international form of Indian numerals for any of the official purposes of the Union. 3. Notwithstanding anything in this article, Parliament may by law provide for the use, after the said period of 15 years, of A. The English language, or B. The Devanagari form of numerals, for such purposes as may be specified in the law.